అప్పుడే జై భారత్ చెప్పకూడదు కాబట్టి జై సామేల్ చెప్పండి, జై సామేల్. సామేల్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎందుకంటే సహచర మిత్రుడు, సభాధ్యక్షుడు, పెద్దలు మద్ది శెట్టి సామేలు గారు నిరంతరం ప్రజల కోసం, మీ అందరి కోసం, మా అందరి కోసం నిత్యం పోరాట పడిన పటిమ కలిగిన వ్యక్తి మద్ది శెట్టి సామేలు గారు. వారిని ఎప్పుడు కూడా నేను ఒక పార్టీ నేతగా చూడాల, ఒక సహచర సోదరుడుగా, ఒక తమ్ముడుగా, అన్నగా భావించి మరి ఈ రోజున మరి మన వాడు పిలవంగానే మూడు వందల కిలోమీటర్లైన ఉదయాన్నే లేచి మరి ప్రత్యేకంగా మన మద్దిశెట్టి స్వామి గారి కోసం మరి మీ అందరూ కూడా కలవడం కోసం నేను రావడం జరిగింది. ఆ యొక్క మొత్తం మద్దిశెట్టి స్వామి గారికి చెప్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఒక్కటే చెప్తున్నానమ్మా, నేను ఎంఎస్ఎంఈ చైర్మన్ ఢిల్లీలో ఉన్నప్పటికీ మద్దిశెట్టి స్వామిలు ఎక్కడున్నా కానీ ఇద్దరం ఒకటే అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీకు ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి బాధ కలిగినా, ఎటువంటి ఇబ్బంది కలిగినా మీరు మద్దిశెట్టి స్వామి గారికి నా తరపున ఎటువంటిది వచ్చినా కానీ నేను మద్దిశెట్టి వెనకమాల ఉండి నడిపిస్తానని చెప్పి మరొకసారి వాగ్దానం తెలియజేస్తున్నాను. ఇది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఎంఎస్ఎంఈ రెండు వేల పద్నాలుగులో స్థాపించబడింది. దీనిలో చాలామంది మరి మంత్రులు కూడా ఉన్నారు. అందులో సోషల్ జస్టిస్ అని చెప్పి మా మంత్రి గారు కూడా ఉండడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నా. నేను రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున నామినేట్ చేయడం జరిగింది. ఎక్కువగా భారతీయ జనతా పార్టీ వారు ఎక్కువగా ఉండటం నాకు చాలా సంతోషం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఎంఎస్సీ ఎంఈ అంటే చిన్న తరహా పరిశ్రమల ప్రోత్సాహం, అట్లాగే మన విదేశాల్లో వెళ్ళే వారిని కూడా వాళ్ళు నిరోధించడానికి కూడా ఎంఎస్ఎంఈ ఉపయోగపడుతుంది. ఒక లక్ష రూపాయల నుంచి రెండు వందల కోట్ల వరకు దీనిలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే రుణాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో కూడా సగం వరకు సబ్సిడీలు చాలా పథకాలు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో మీరందరూ కూడా దీనిపై అవగాహన సదస్సులు పెట్టుకొని దానిపై పాడి శ్రమ, పాడి పరిశ్రమ, కోళ్ల పెంపకం, వ్యవసాయ ఉత్పత్తులు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మన మద్దిశెట్టి స్వామి గారి ద్వారా మా ఇంకో రోజున మా యొక్క ప్రభుత్వం తరఫున నేను వచ్చి వాటి వివరంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసి పేద ప్రజలకు అండగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి ఈ యొక్క చక్కటి అవకాశం మరి ఏర్పాటు చేసినందుకు మరి నాకు సోదరుడు మద్దిశెట్టి సామేలు గారికి మరి మీ అందరు కూడా మరొకసారి కృతజ్ఞత భావంతో మరి అభినందనలు తెలియజేస్తూ, మరి మీకు ఎటువంటి సమస్య వచ్చినా కానీ ఇందాక చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నా, నేను ఎక్కడున్నా కానీ మరి మనాడు ఒక్క సెకండ్లోనే నేను ఫోన్ చేసి దూరంగా ఉండగానే మళ్ళీ మిస్డ్ కాల్ చూసి మళ్ళీ ఏమన్నా ఏంటి సంగతులు అని చెప్పి మాట్లాడుతూ ఉంటా. అందువల్ల ఏంటంటే ఎటువంటి సమస్య వచ్చినా కానీ మీరు నేను ఆయన వెనకాల ఉన్నానని చెప్పి ఒకసారి గుర్తు చేసుకోండి అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మద్దిశెట్టి సామేలు అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. మీ అందరూ తెలియజేస్తున్నా. అతను ఒక ఉన్నత స్థానానికి వెళ్ళగలిగితే అతను మీరందరూ కూడా వెళ్ళినట్టేగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన నిరంతరం నేను చూస్తున్న ప్రతి క్షణం కూడా ఆయన కోసం, అంటే భగవంతుడు మనకి ఏంటంటే ఒక పార్టీలో, అదే నేను వేరే పార్టీలో అధికారంలో ఉంటే వేరే ఉండేది, నేను చిన్న పార్టీలో ఉన్నప్పటికీ కూడా దాన్ని నమ్ముకుని అట్లా ఉన్నాను కాబట్టి ఈ రోజున కేంద్ర మంత్రి గారు ఒక స్థానం కల్పించారు. అదే నాకు అప్పటి నుంచి ఉంటే ఈ రోజున మరి మద్దిశెట్టి సామేలు గారిని ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్లి చక్కటి రూపం ఇచ్చేవాడిని. అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి జనవరిలో పార్లమెంట్ సమావేశాలు అయినప్పుడు అయిన తర్వాత ఎంఎస్ఎంఈలో మరి మద్దిశెట్టి సామేలు గారిని కూడా ఒక ఉన్నతమైన స్థానం గౌరవప్రదమైన ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ చిన్న పరిశ్రమ ప్రోత్సాహాలు అది ఏ విధంగా మీరు దాన్ని ఉపయోగించుకుంటారో మరి మద్దిశెట్టి సామేలు గారు మరొకసారి ఒక ఒక నెల రెండు నెలల తర్వాత మళ్ళీ నేను మీ వద్దకు వస్తాను. చాలా మీటింగ్స్ ఉన్నాయి, అవన్నీ చూసుకొని ఇక్కడ ఎవరైతే నిరుద్యోగ యువతి అట్లాగే బాగా ఉన్నతమైన చదువు చదువుకున్నటువంటి వ్యక్తులు ఉంటే వాళ్ళందరూ కూడా అప్లికేషన్లు మన మద్దిశెట్టి సామేలు గారికి అందజేస్తే వాటిని పరిశీలించి దానికి తగిన విధంగా ఆ యొక్క బ్యాంకులు ఎక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము సిఫారసు చేసి వాళ్ళకి రుణాలు వచ్చే విధంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నా వల్ల ఎటువంటి సహాయం కావాలన్నా, ఎటువంటి కార్యక్రమం కావాలన్నా కానీ నా పేరు అక్కర్లా, మద్దిశెట్టి పేరు చాలు. ఆయన ఉన్నాడంటే నేను ఉన్నట్లు లెక్క. భారతదేశం ఎక్కడున్నా కానీ మరొకసారి మీ అందరూ తెలియజేస్తూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున జై భీమ్, జై భారత్, జై సామేల్, జై హింద్.